ప్రేక్షకులారా, అందరికీ వందనాలండి. నేను master Raju. Welcome to my videos. ఇది ఒక అద్భుతమైన సాక్ష్యం అండి. నాగరాజు అని ఆయన నమ్ముకున్నారు. ఆయన చాలా చక్కగా సాక్ష్యం చెప్పారు. మీరు కూడా చూడండి, యేసు ప్రభువుని నమ్మిన వారు ఏ విధంగా వారు బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి విడుదల కలిగి మంచి పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఇలాంటి వారికి మరి యేసు ప్రభు ఎలాంటి వారినైనా మార్చగల గలగడని మనకు అర్థమవుతుంది. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి కమెంట్ పెట్టండి, ఓకేనా? Thank you very much. Like అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఇలాంటి పాటలు, సాక్ష్యాలు, మరి దేవుని సంబంధమైన విషయాలు అనేకమైనగా ఉంటాయి. లైవ్ కూడా ఉంటాయి, డిస్కషన్స్ ఉంటాయి, తర్కవాదనలు ఉంటాయి, అన్ని రకాల మల్టీ ఫంక్షనల్ ఛానల్ అండి. మీకు లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇవన్నీ చూసి మేము మంచి కమెంట్ పెడతారని కోరుకుంటున్నాను. Thank you very
అంటే నా పేరు నాగరాజు అన్నారు. ఇక్కడ దగ్గరలో సెంటర్ ఉంది, అలాగా రావచ్చు కదా అంటే దేవుడు ఎరిగారంటే ఆ ఎరిగాం కానండి నామకారణంగా అలాగే ఎప్పుడు వెళ్ళడమో రావడమో అని. ఒకసారి ఎప్పుడైనా రావచ్చు కదా అని అంటే సరే నుండి వస్తామనుకున్నాను. వెళ్ళాము, వాక్యం విన్నాము. వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు అతను పాటు అలాగా చర్చికి వెళ్ళడం రావడం, మళ్ళీ నా తాగుడు తాగుడు తిరిగి తిరిగి అలా ఉండి ఒకరోజు బాప్తిసం ఇస్తామండి మీకు అంటాను. బాప్తిసం అంటే సరేనండి ఏదైతే ఏమో అని బాప్తిసం తీసుకున్నాను. బాప్తిసం తీసుకున్న రోజే తాగేశాను. తర్వాత బాప్తిసం ఇచ్చారు, ఆ మధ్యాహ్నం తాగాను. తాగిన తర్వాత కొన్ని రోజులకి విపరీతమైన అంటే ఇక్కడ నేను శ్రీకాకుళం రావాలి, మా పా మా అన్నయ్య పాప ఇక్కడ సర్వజులు ఉంటుంది, ఆమెమో మెడికల్ పరిస్థితికి రావాలనుకుని నేను అక్కడి నుంచి బయలుదేరితే మూడు రోజులు తప్పాను. ఎక్కడికి వెళ్తున్నానో ఏం చేస్తున్నానో నాకు తెలియదు. తప్పిన తర్వాత ఇంటికి మూడు రోజుల తర్వాత తెలియదు, ఎలాగెళ్ళడో కూడా తెలియదు. ఆ తర్వాత మా ఇంటికాడ ఉన్నప్పటికీ మళ్ళీ నేను తాగేసరికి నాకేమైందంటే సరే నేను ఇంటికి వెళ్ళి వస్తానంటే శ్రీకాకుళం వచ్చాను. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసరికి మా భార్య ముందే చెప్పింది, అయ్యా ప్రార్థన చేస్తే నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత తాగుతావంట, తాగితే మళ్ళా అక్కడ పాపకి కాలిపోద్ది, కాలిపోయినట్టు నాకు కల వచ్చింది అని అంటే ఒకటి అంటే నేను శ్రీకాకుళం వచ్చి అదే తాగు మనం మొదలు పెట్టేసరికి నిజంగా పాప మా పాప నిజంగా కాలిపోయింది. టీ ఏమో ఆమె తల మీద పడిపోతే ఎన్నుకోసం మొత్తం తోలు ఊడిపోయింది అనమాట. అదేమనేసరికి నాకు అప్పుడే భయం వేసేసరికి నాకు ఈ గుడ్డులో బ్యాక్ సైడ్ ఒకేసారి విపరీతమైన పెయిన్ వచ్చింది. నేను ఎక్కడ ఉన్నాను, ఉత్తరాంధ్ర హైదరాబాద్లో ఉన్నాను. నేను చచ్చిపోతున్నామన్నంత భయం వేసింది. అమ్మ నాకు ఇక్కడ ఎలాగో ఉంది, గుండెలో ఉన్న బ్యాక్ సైడ్ విపరీత నొప్పి వచ్చేది, నువ్వు కూడా తీసుకోలేకపోతున్నాను, మీరు ఇక్కడికి వచ్చేట్టు నేను ఎలాగైతే బతకనని చెప్పింది నాకు. మా ఆవిడ ఏమన్నదంటే, ఏమి లేదయ్యా, దేవుడు ఉన్నాడు, నువ్వు ఎలాగో ఇక్కడికి వచ్చి ఇక్కడ చూసుకోని మళ్ళీ అంటే రావడానికి లేదు, నడలేకపోతున్నాను, ఊపిరి తీయలేకపోతున్నాను, మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే అలా ఉండిపోతుంది అంతే. మళ్ళీ ఏమైనా మాట్లాడితే నొప్పి విపరీతంగా. సరే అనేసి మా నాన్న తీసుకొని, నాన్న నాకు తోడురా అనేసి ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కిన తర్వాత ట్రైన్ వెళ్తూ వెళ్తుంటే విజయవాడలో మా చెల్లెలు ఉన్నారు. మా చెల్లెలు ఇంటికి దిగి ఆ అమ్మాయిలు ఉంది నా పరిస్థితి అంటే హాస్పిటల్ తీసుకెళ్ళినా తగ్గలేదు. అక్కడ గుణదల గుణదల ఉంది. ఆ గుణదల దగ్గరికి వెళ్ళి కొండ మీద అనమాట, చాలా మంది వస్తారు. ఆ కొండ మీద సిలువ అనేసి ఉంది. అక్కడికి వెళ్ళి తీర్మానం తీసుకున్నాను, దేవా నేను చేసిన తప్పుకి నన్ను క్షమించి ఈసారి నన్ను బ్రతికించండి, నా జీవితంలో నేను చేసిన తప్పులన్నీ నీ దగ్గర ఒప్పుకుంటున్నాను, నాకున్న చెడు అలవాట్లన్నీ ఈ రోజు విడిచిపెడుతున్నాను అనేసి అక్కడ మాట ఇచ్చాను. ఆ మాట ఇచ్చిన తర్వాత దేవుడు చాలా పెద్ద కొండ, ఆ కొండ కూడా ఆ నొప్పితో ఎక్కాను నేను భారంతో ఎక్కి దేవుడికి మనస్ఫూర్తి ప్రార్థించి అక్కడి నుంచి కింద దిగినంత వరకు దేవుడు నాతోనే వచ్చాడు. దేవుడు నాతో మాట్లాడుకుని వచ్చాడు. ఒక పక్క దేవుడు, ఇంకొక పక్క లూసిఫర్, ఇద్దరు ఉన్నారు. అయినా దేవుడు వచ్చి కింద మెట్లు దిగినప్పటి వరకు నువ్వు ఇంకా మారలేదు అంటున్నాడు. లేదయ్యా నేను మారిపోయినా, ఇంకా నాకు ఇంకేం లేదంటే, లేదు ఇంకా నువ్వు మారలేదు, ఇంకా ఏదో ఉంది, ఇలా తప్పు చూసుకుంటాడు, ఇంకా పక్కన మాట్లాడు. నాలో ఏముందని నేను చూస్తే జోబులో ఖైనీ ప్యాకెట్ ఉంది. ఇంకోటి దా ఖైనీ ప్యాకెట్ కూడా ఆ గేట్ దగ్గర ఆ రోజు ఇచ్చేసాను నేను మొత్తం ఏ టు జెడ్ అన్నీ ఇసిరేసి, తాగుడు కానీ ప్రతి ఒక్క నాలో ఉన్న చెడు ప్రతిదీ ఇచ్చిపెట్టారు. నాకు తిండికి కూడా లేని గదిలో ఉన్నప్పుడు ఆ ఇడిచిపెట్టేసి దేవుడికి మాదిరిగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రోజు ఇడిచిపెట్టిన ప్రతి ఒక్కటి చెడు వ్యసనం వల్ల కానీ చెడు చెడు తలపు ప్రతి ఒక్కటి ఆ రోజు ఇడిచిపెట్టాను. ఈ రోజు వరకు తాగుడు కానీ ఏది లేదు. పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఒకప్పుడు నాకు ఏమి లేని స్థితి నుండి ఈ రోజు నాకు ఒక కోటీశ్వరుడు చేశాడు దేవుడు. దేవుడికి మహిమ కలుగును కాక. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఒక రెండు ఫ్లోర్లు ఇల్లు కట్టుకున్నాను. చుట్టుపక్కల ఒక నాలుగైదు అంటే దేవుడు కృపను బట్టి హైదరాబాద్ పని చేసుకొని చుట్టుపక్కల ఒక ఐదు ఫ్లాట్ల వరకు అలాగే కొనుక్కున్నాను. ఇదంటే దేవుని కృప. ఎక్కడి నుంచో దేవుడు ఎక్కడికో తెస్తాడు. దేవుడి మీద విశ్వాసం ఉంచితే కానిదంటే ఏదీ లేదు. మనం దేవునికి ఆయనకి ఇచ్చే టైం ఆయనకి కేటాయించాలి. నేను కూడా కొన్ని రోజులకి పని పని అనుకుని దేవుడికి దూరం పెట్టడం వల్ల నాలో కూడా శోధన చాలా. అంటే ఎంత శోధన వచ్చినప్పటికీ దేవుడు మాత్రం విడిచిపెట్టలేదు. ఎంత కష్టమైన దేవుడు ఏం చేస్తాడంటే ప్రార్థించాలి అని చెప్పి పక్కన శాసనం ఏమన్నా ఏ ఇప్పుడేమి తర్వాత చేదులే, తర్వాత చేదులే, తర్వాత చేదులే, ఇదే నిర్లక్ష్యంతో చాలా రోజులు తప్పినప్పటికీ దేవుడు ఈరోజు నన్ను నిలబెట్టాడు. నన్ను నా కుటుంబాన్ని అంతటిని పోషించాడు. ఒక ఉన్నతమైన స్థితికి వచ్చిన దేవుడికి మహిమ కలుగును గాక. అలాగే దేవుడు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. దేవుడికి వందనాలు.